శుభం భవతు.
ఆఫ్ చేయాలంటే ఇదే.
ఆంగీరస బారస్పత్య భారద్వాజ గోత్రోద్భవస్య త్రయాదృశ ప్రమాణితాః భారద్వాజ గోత్రః అశ్వలాయన సూత్రః వృక్షాకద్యాయని బాలసుబ్రహ్మణ్య శర్మన్ అహం భో అభిభావయే అభిభావయామి. బ్రాహ్మణో మమ దేవత. అందరూ ఒక్కసారి
దయచేసి అందరూ వినాలి. పెద్దలు చెప్తున్నప్పుడు గౌరవాత్మక సభలో వినాలి.
ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని చేపట్టిన బ్రాహ్మణ సేవా వాహిని అధ్యక్షులు, కార్యదర్శులు మరియు కార్యవర్గ సభ్యులందరికీ ఒక్కసారి మీ హర్షధ్వానాలు. ఎందుకంటే ఎంతో కష్టపడితే కానీ ఇంతమందిని ఒకే వేదిక మీదకి తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు. అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క పేరు పేరున సభ్యునికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరూ వచ్చినందుకు కూడా మీకు కూడా ధన్యవాదాలు. ఇక్కడ కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం. మన బ్రాహ్మణ జాతి మన సమాజంలో ప్రస్తుత తెలంగాణలో ఎలా ఉందనేది మీకు మీరు ప్రశ్న వేసుకోండి. నిజంగా మనకు ప్రభుత్వం నుంచి ఏమైనా వస్తున్నాయా? గత ప్రభుత్వంలో బ్రాహ్మణ సంక్షేమ పరిషత్తులు ఏర్పాటు చేసి సరే వాళ్ళ చేతనైనంత సహాయం చేశారు. కానీ ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత కూడా ఇప్పటి వరకు మనకు ఎలాంటి ప్రతిఫలాలు రాలేదు. మొన్న ఇరవై ఐదు కోట్లు పాత బకాయిలు చెల్లించారు. అవి వాళ్ళ జీతాలకు, వాళ్ళ మెయింటెనెన్స్కు, ఏదో విదేశీ వాళ్ళకు వీళ్ళ కొంతమందికి లబ్ధి చేకూరుతుంది. మరి కొత్త ప్రభుత్వం వచ్చినాక మనకేం లబ్ధి చేకూరుతుంది? ఇది మీరు ప్రశ్న వేసుకోండి. ఇక్కడ కార్పొరేషన్ సాధన పరిషత్ కొనసాగించాలనేది ప్రభుత్వం వారి నిర్ణయం. ప్రభుత్వం పరిషత్ పెడతామంటే మనం ఏమైనా వద్దన్నామా? మనకు కావాల్సింది బ్రాహ్మణ సంక్షేమము, మన పేదవాళ్లకు, పిల్లల చదువులకు, వేద విద్యార్థులకు, అర్చకులకు, పురోహితులకు ప్రభుత్వం నుంచి రావాలి. అది మన హక్కు. మరి దీని గురించి మన ఇంటి నుంచి మనం ఏం చేస్తున్నాం? సరే ఇస్తున్నారు, ఎవరో చారిటీ వాళ్ళు చేస్తున్నారు, అది సంతోషమే. ఎంతవరకు ఇవ్వగలుగుతారు? అదే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ప్రతిఫలం కూడా ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఒక హక్కుగా మీ బ్యాంకులలో పడతాయి. ఈ విషయాన్ని మీరు గ్రహించి మనం ఏది సాధించుకోవాలనో దాని గురించి మనం పోరాడితే తప్పకుండా మనకు భవిష్యత్తులో మన పిల్లలు కానీ, వ్యాపారస్తులు కానీ, అర్చకులు కానీ, పురోహితులకు కానీ ఎవరైనా ఒక కుటుంబానికి ప్రతిఫలం ఉంటుంది.
దీనికి మీరంతా సంఘీభావం తెలుపాలి. ఇలాంటి కార్యక్రమాలకు మీరు ప్రతి సంఘం, అది ఏ సంఘంలోనైనా ఉండండి, అది వైదిక సంఘమా, మధ్వ సంఘమా, నియోగి సంఘమా, వైష్ణవ సంఘాలకు అతీతంగా మనం ప్రతి సంఘంలో ఉండాల్సిన బాధ్యత మనకుంది. ఇవాళ ప్రభుత్వాన్ని మీరు ప్రశ్న వేసుకోవాలి. రేపు వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు, వచ్చే వాళ్ళని అడగాలి. అడగని అమ్మైనా పెట్టదు కాబట్టి మనము మన గురించి ఏం కావాలనేది మనం అడిగితే కానీ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితిలో లేదు. ఇవాళ ప్రతి బ్రాహ్మణుని తిడితే అదొక ఫ్యాషన్గా అయిపోయింది. తెల్లారేసరికి వాడు పెద్దగా టీవీలలో చర్చ పెట్టి మన మనలనే తిట్టించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. బ్రాహ్మణులను తిడితే వాడు తెల్లారేసరికి సెంబురేటి వాడు ప్రముఖ వ్యక్తి అయిపోతున్నారు. అంటే బ్రాహ్మణ సమాజం ఏమైనా తప్పు చేసిందా? మనం ఏమైనా రాజ్యాలు పరిపాలించామా? ఏం లేదు. ఒక ధర్మబద్ధంగా మన అనుష్ఠానము, మన సాంప్రదాయాలు, మన యొక్క సంస్కృతిని కాపాడుకుంటూ మనము జీవిస్తుంటే మనమేదో దోచుకున్నాము, మనమేదో బ్రాహ్మణ సమాజం మమ్మల్ని అణిచివేశారనేది కొంతమంది వాదన. అది పచ్చి అబద్ధం. చరిత్ర చదవండి. ఇవాళ టీవీలలో పోయి ఏదో బ్రాహ్మణుని తిడితే ఏదో పెద్దగా అయిపోతున్నాడని అనుకోకండి. బ్రాహ్మణుని శాపము మామూలుగా ఉండదు, తరతరాలుగా ఉన్నది. మేము ఎవరిని శపించము, కానీ మా జోలికి వస్తే మాత్రం ఊరుకోము. ఇది అన్ని సమాజ అన్ని వర్ణాలకు కూడా మేము హెచ్చరిస్తున్నాం ఈ వేదిక నుంచి. మాకందరం సమానమే. లోకా సమస్తాం సుఖినో భవంతు అన్న ఏకైక జాతి మన బ్రాహ్మణ జాతి. ప్రతి ఒక్కరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ సుఖంగా ఉండాలి అని ప్రతినిత్యము సంధ్యావందనంలో మనం కోరుకునే వాళ్ళను ఇవాళ సమాజం ఎక్కడి వరకు చూస్తుంది? ఇవాళ మీరు ప్రశ్న వేసుకోండి. మన హిందూ సమాజం ఏదో గొప్ప గొప్ప మాటలు చెప్తారు మన ప్రవచనకారులు కానీ, మన పెద్ద మనుషులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంతో మంది ఉన్నారు, కానీ శూన్యం. వాళ్ళ ఆత్మ మీద ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకొని గుండె మీద చేసుకొని చెప్పండి, వాళ్ళ పేద బ్రాహ్మణుడికి ఏమన్నా అందుతున్నాయా పేదవాళ్ళకు? మరి ఎవరు ప్రశ్నించాలి? మన బ్రాహ్మణ సంఘాలు ప్రశ్నించాలి. అందరూ అనుకుంటారు ఈయన వైష్ణవుడే, తెలంగాణ వైదిక సంఘం, మాకేం భేదం లేదు, అందరం సమానం. ఆకలి అందరికీ ఒకే తీరు ఉంటుంది, సమస్యలు అందరికీ ఒకే తీరు ఉంటాయి. వైష్ణవులకైనా, మధ్వలకైనా, వైదికులకైనా, నియోగులకైనా ఆకలి బాధలు, సమస్యలు అన్ని కుటుంబాలకు ఒకే విధంగా ఉంటాయి. మేము భిన్నత్వంలో ఏకత్వం. వైష్ణవ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తారు, మధ్వ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తారు, నియోగ సాంప్రదాయం, ఎవరి సాంప్రదాయాలు పాటించడం రక్షణకి ఈ యొక్క వ్యవస్థ ఏర్పాటు చేసుకున్నాం తప్ప ఎవరికో వ్యతిరేకమని కాదు. ఇది అందరూ గ్రహించాలి. నాకు రవికిరణాచార్యులు పదిహేను సంవత్సరాల నుంచి బ్రాహ్మణ సంఘాల్లో ఉన్నారు. ఎప్పుడు మాకు విభేదాలు లేవు, మేమంతా ఒకటే అని చెప్తాము. నియోగి సంఘమైన బండారు రాంప్రసాద్ గారు కూడా నియోగి సంఘం ఉంది, ఆయనతో కూడా బాగానే ఉంటాం. మా మధ్య ఎలాంటి అవకాశమే లేదు. మనం ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. నేను బ్రాహ్మణ యువజన సేవా వాహినికి ఒకే విషయం గుర్తు చేస్తున్నాను. రేపు మన సమస్యల మీద ప్రభుత్వానికి ఏకతాటిపై వచ్చి ప్రశ్నించాలి. సాధించేంత వరకు మీ అందరి సహకారం ఉంటేనే రేపు మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందమ్మా. మీరే ముఖ్యంగా స్త్రీమూర్తులే ప్రధాన పాత్ర పోషించాలి. ఎందుకంటే గృహాల్లో ఉండి బయటికి మ-, మగవాళ్ళని బయటికి పంపాలంటే మీరు అన్నీ చేస్తే కానీ వాళ్ళు బయటికి అడుగు పెట్టలేని పరిస్థితి. అలాంటప్పుడు రోజు అడగండి, అయ్యా మీరు ఏం చేస్తున్నారు, సంఘం అంటున్నారు, మన పిల్లగానికి స్కాలర్షిప్ లేదు, మన పేద పిల్లలకు భవిష్యత్తు లేదు, ఉద్యోగాలు లేవు, ఓసీ అని. ఇవన్నీ మీరు మీ వారిని ప్రశ్నిస్తే, మీ పిల్లలను ప్రశ్నిస్తే కానీ వాళ్ళు సంఘంలోకి వచ్చి ప్రశ్నించరు. కాబట్టి స్త్రీమూర్తులు ఏదైనా మార్పు చేయగలుగుతారు. అందుకే మన ఇంటి నుంచే మొదలంటాం, ప్రథమ గురువు స్త్రీనే, మాతే, అమ్మనే. కాబట్టి మీరు చైతన్యవంతమై మమ్మల్ని చైతన్యవంతం చేయాలి ఈ నాయకులందరినీ. మేము ఇక్కడ కూర్చుంటాము, మీ ప్రెజర్ లేని మేము ఏం మాట్లాడలేము. మీ యొక్క సంఘీభావం ఉండాలి, మీ యొక్క పోరాట పని ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా మాకు చర్చ జరగాలి, మా బ్రాహ్మణులకు ఏం వస్తలేదు, ప్రభుత్వం ఏమి ఇస్తలేదు అని ఒక చర్చ జరిపితే కానీ మనకు అనుకున్నది సాధించలేము. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మా లక్ష్యం ఒకటే అమ్మా, పేద బ్రాహ్మణుడు అన్ని కులాల మాదిరిగా మనకు కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి కూడా మనం తీసుకోవాలి. అవునా కదా? ఒక్కసారి జై బ్రాహ్మణ్ అమ్మా గట్టిగానండి. రఘుకిరణాచార్యులు అద్భుతమైన వంటలు చేయించారు, భోజన సదుపాయాలు ఉన్నాయి. ఆకలి రావాలంటే ఆవేదన, కనీసం మల్కాజ్గిరి చౌరస్తా కన్నా బ్రాహ్మణులు మన ఒక మీటింగ్ పెట్టుకున్న అనే విషయము రాజకీయ నాయకులకు తెలవాలి, సమాజానికి కూడా తెలవాలి. ఒకసారి గట్టిగా జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై బ్రాహ్మణ సేవా వాహిని. ఇది చాలా గట్టిగా అనాలి. వర్ధిల్లాలి బ్రాహ్మణ సేవా వాహిని. సేవా వాహిని అంటే వాహిని అంటే ఎప్పుడు పరవళ్ళు తొక్కుతూ వెళ్తూనే ఉంటారు. మన పేద బ్రాహ్మణులకు కూడా బ్రాహ్మణ సేవా వాహిని నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు ఈ సంఘ సభ్యులంతా. వాళ్ళందరికీ మరొకసారి చప్పట్లు కొట్టాలమ్మా. మనం ఎంత చేసినా తక్కువే వాళ్ళ వాళ్ళ సేవలకు, ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, అయినా పక్క వారి కుటుంబం గురించి ఆలోచించి ప్రతి ఒక్క రూపాయి పేదవాళ్ళకు చేరాలని వాళ్ళందరూ సమీకరించి మీకు సహాయం చేస్తున్నారు. మరి మన కృతజ్ఞత ఉండాలి కదా. వాళ్ళు చేసే ప్రతి అడుగులో మన భాగస్వామ్యం ఉండాలి.
ఇవాళ ప్రభుత్వం కదిలి రావాలంటే మీరందరూ ఐక్యంగా ఉండి ఏ పిలిపించినా తప్పకుండా వచ్చి పాల్గొనాలి. సంఘం అంటేనే సంఘటితం. అంటే మనం అనుకున్నవి సాధించాలి అనుకుంటేనే, మీరు సంఘ సంఘటితంగా ఉంటేనే మన యొక్క పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మనం పోరాడాలి, మనం ప్రశ్నించాలి, మనం సాధించాలి. అప్పుడు మన పిల్లలు బాగుంటారు. వెనుకటికి ఎన్నో మహానుభావులు ఎన్నో పదవులలో ఉన్నారు, ఇవాళ జీరోకు చేరాము. రాజకీయ చైతన్యం కూడా రావాలి. ఇవాళ యువజన సభ అని ఎందుకు పెట్టారు? మీ అందరూ యువజనులు మీ పిల్లలను తీసుకురావాలి. రాజకీయము అందరూ అనుకుంటారు అదొక పెద్ద ముళ్ళకప్పు అని. కాదు కాదు, మనకి ఏది కావాలన్నా రాజకీయంగానే మార్పు రావాలి, రాజకీయంగానే చైతన్యపరచాలి. రాజకీయం లేనిది సమాజం లేదు. బ్రాహ్మణుడు కూడా రాజకీయం అవసరమే. కాబట్టి మీ అందరూ చైతన్యవంతులై రాజకీయంగా కూడా మనం ఎలక్షన్లప్పుడు కానీ ఎప్పుడు కానీ సంఘిత భావం ఉండి మీ సంఘం ఏ పిలిపిస్తే ఆ పిలుపుకు మీరందరూ సంఘీభావం తెలపాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై బ్రాహ్మణ్, జై పరశురామ్, జై చాణక్య. ధన్యోస్మి.
అందరికీ నమస్కారం. కోట చర్మకార సంఘం.